Dear students and parents, మీరు ఎంతగానో ఎదురు చూసినటువంటి ఆల్ ఇండియా కౌన్సిలింగ్ ఈ రోజు నుంచి ప్రారంభమైంది. ఎంసీసీ సైట్లో రిజిస్ట్రేషన్ ట్యాబ్ ఎనేబుల్ అయ్యింది. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీరు ముందుగా గూగుల్లో ఎంసీసీ అని టైప్ చేయండి. మీకు ఒక సైట్ ఓపెన్ అవుతుంది. దానిపైన క్లిక్ చేయగానే ఎంసీసీ సైట్లోకి వెళ్తుంది. ఎంసీసీ సైట్లో యూజీ మెడికల్ అని ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే new registration twenty twenty four అని రెడ్ లెటర్స్లో మనకు కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. మీకు ఈ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అని క్రింద ఉంది చూడండి. దానిపైన క్లిక్ చేయండి. సబ్మిట్ చేయగానే మనకి ఈ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇందులో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. వీటిని అలా పైకి స్క్రోల్ చేయండి. కింద I అగ్రీపై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మరలా మీకు ఈ పర్సనల్ డీటెయిల్స్ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇందులో roll number, application number, candidate name, mother name,
Date of birth, security pin enter చేయండి.
సబ్మిట్ బటన్పై క్లిక్ చేయగానే మీకు న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అనే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో మీ డీటెయిల్స్ ఎనేబుల్ అవుతాయి. మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ కూడా కనిపిస్తుంది. మీరు ఇక్కడ ఒక పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ పాస్వర్డ్ చాలా స్ట్రాంగ్ పాస్వర్డ్ కావాలి. అంటే అందులో క్యాపిటల్ లెటర్స్, స్మాల్ లెటర్స్ ఇవన్నీ ఉంటాయి. స్పెషల్ క్యారెక్టర్స్ కూడా ఇవ్వాలి. ఇచ్చి మీరు సెక్యూరిటీ పిన్ ఇచ్చి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేయగానే మీకు ఈ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఈ బాక్స్లో మీ మొబైల్కి ఒక ఓటీపీ పంపడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి వెరిఫై అనే ట్యాబ్పై మీరు క్లిక్ చేయండి. మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ అయిపోతుంది. తర్వాత మీకు ఈ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇందులో అథెంటికేషన్ ఫార్మ్ అనేది కంప్లీట్ అయినట్టు మీకు టిక్ కనిపిస్తుంది చూడండి. అప్లికేషన్ ఫార్ము, క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఇవన్నీ ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చేయాల్సింది, మీ మొబైల్ వెరిఫై అయిపోయింది, మీ ఈమెయిల్ వెరిఫై చేసుకోండి. వెరిఫై your email ID అనేటటువంటి దానిపై మీరు క్లిక్ చేయండి. మీకు మీ ఈమెయిల్ కనిపిస్తుంది. తర్వాత ఆ ఈమెయిల్ కింద సెక్యూరిటీ పిన్ ఉంటుంది. ఆ పిన్ని టైప్ చేసి సబ్మిట్ కొట్టండి. మీ ఈమెయిల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫైపై క్లిక్ చేయండి. వెరిఫై సక్సెస్ఫుల్ అని మనకి మెసేజ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. తర్వాత మనం అప్లికేషన్ ఫారంపై క్లిక్ చేయాలి. అప్లికేషన్ ఫారంపై క్లిక్ చేయగానే మనకి మన డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. ఇక్కడ మనం రిలీజియన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. రిలీజియన్ సెలెక్ట్ చేసిన తర్వాత మనం పర్సన్ విత్ డిజేబిలిటీ అనేది ఉంది. అక్కడ మనం ఎస్ఆర్ నో సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీరు ఆర్మ్డ్ కాలేజెస్కి అప్లై చేస్తారని అడుగుతుంది. అక్కడ ఎస్ఆర్ నో సెలెక్ట్ చేసుకోవాలి. సేవ్ అండ్ నెక్స్ట్ బటన్పై క్లిక్ చేయాలి. సేవ్ అండ్ నెక్స్ట్ బటన్పై క్లిక్ చేయగానే మీకు ఒక డైలాగ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇందులో ఎస్ క్లిక్ చేయండి.
ఎస్పై క్లిక్ చేయగానే ఈ బాక్స్ మీకు ఓపెన్ అవుతుంది. ఈ బాక్స్లో మీరు మీ ఇంటర్మీడియట్ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. Roll number, passing year, ఏ స్టేటు, కాలేజ్ నేము అన్నీ మనం ఎంటర్ చేయాలి. పిన్ కోడ్ కూడా ఎంటర్ చేయాలి. అలాగే మార్క్స్ ఫిజిక్స్కి, కెమిస్ట్రీకి, బయాలజీకి వచ్చిన మొత్తం మార్క్స్ మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేశాక మనకి ఎంత పర్సంటేజ్ వచ్చిందో అక్కడ చూపిస్తుంది. మనం క్వాలిఫైయా కాదనేది మనకి చూపిస్తుంది. తర్వాత మీరు సేవ్ అండ్ నెక్స్ట్ పై క్లిక్ చేయండి. ఈ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇందులో కరస్పాండెన్స్ అడ్రస్ ఇవ్వండి. మీ house number, city, country, country ఆటోమేటిక్గా వస్తుంది. మిగిలినవన్నీ ఎంటర్ చేయండి. డిస్ట్రిక్ట్, పిన్ కోడ్ అన్నీ ఎంటర్ చేయండి. Alternative mobile number, alternative email అడుగుతుంది. ఆల్టర్నేటివ్ మొబైల్ అండ్ ఈమెయిల్ని ఇవ్వండి. సేవ్ అండ్ నెక్స్ట్ బటన్పై క్లిక్ చేయండి. సేవ్ అండ్ నెక్స్ట్ బటన్పై క్లిక్ చేయగానే డైలాగ్ బాక్స్ వస్తుంది. దానిపైన ఓకే చేయండి. ఇప్పుడు మీ అప్లికేషన్ కంప్లీట్ అయిపోయింది. మీ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ చూపిస్తుంది చూడండి. మీ డీటెయిల్స్ అన్నీ చూసుకున్న తర్వాత అవన్నీ ఓకే అయితే మొత్తం చెక్ చేసుకున్న తర్వాత ఆ బాక్స్లో టిక్ చేయండి. టిక్ చేశాక సేవ్ అండ్ ఫైనల్ సబ్మిట్ బటన్పై క్లిక్ చేయండి. మీకు డైలాగ్ బాక్స్ వస్తుంది. ఎస్ క్లిక్ చేయండి. ఎస్ క్లిక్ చేసిన వెంటనే ఈ బాక్స్లో ఈ డిస్ప్లే ఓపెన్ అవుతుంది. మీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయినట్టే. అయితే మీరు ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఫీ అనే ట్యాబ్పై క్లిక్ చేయాలి. పే రిజిస్ట్రేషన్ ట్యాబ్పై క్లిక్ చేయగానే మీకు ఈ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు ఆన్లైన్ పేమెంట్ మోడ్పై క్లిక్ చేయండి. తర్వాత క్రిందకు వచ్చి I అగ్రిపై క్లిక్ చేయండి. I అగ్రిపై క్లిక్ చేసిన తర్వాత ప్రొసీడ్పై క్లిక్ చేయండి. తర్వాత ఈ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఫస్ట్ డిబిఎస్ బ్యాంక్ పేమెంట్ అని ఉంది. దానిపైన క్లిక్ చేసినా పర్వాలేదు. మీ ఇక్కడ ఏ కార్డు ఉన్నా ఇక్కడ వీటిని క్లిక్ చేసుకోవచ్చు. క్లిక్ చేయండి. ప్రొసీడ్ ఫర్ పేమెంట్పై క్లిక్ చేయండి. ప్రొసీడ్ ఫర్ పేమెంట్పై మీరు క్లిక్ చేయగానే ఈ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇందులో మీ కార్డ్ నెంబర్ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాక మీకు ప్రక్కనే మీ application name, application number, payment అన్నీ కనిపిస్తాయి. మీరు మీ కార్డ్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఎంటర్ చేసిన తర్వాత మేక్ పేమెంట్ బటన్పై క్లిక్ చేయండి. మీకు ఈ బాక్స్ ఓపెన్ అవుతుంది. మీ మొబైల్కి ఓటీపీ పంపడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఈ బాక్స్లో మీరు ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాక కన్ఫర్మ్ బటన్పై క్లిక్ చేయండి. కన్ఫర్మ్ బటన్పై మీరు క్లిక్ చేయగానే పేమెంట్ సక్సెస్ఫుల్ అనేటటువంటి విండో వస్తుంది. మీ పేమెంట్ అయిపోయింది. నెక్స్ట్ బ్యాక్ బటన్పై క్లిక్ చేయండి. గో టు బ్యాక్ బటన్పై మీరు క్లిక్ చేయగానే హోమ్ పేజీకి వచ్చేస్తారు. హోమ్ పేజీలో ఫీ పేమెంట్ డీటెయిల్స్పై క్లిక్ చేయండి. రిసిప్ట్ని డౌన్లోడ్ చేసి భద్రపరచుకోండి. తర్వాత క్యాండిడేట్ ప్రొఫైల్పై క్లిక్ చేయండి. మీ క్యాండిడేట్ ప్రొఫైల్ని డౌన్లోడ్ చేసి భద్రపరచుకోండి, మీకు ఉపయోగపడుతుంది. పదహారవ తారీఖు నుండి మనం ఆప్షన్స్ని పెట్టుకోవాలి. మీరు చక్కగా రిజిస్ట్రేషన్ చేసుకొని మంచి కాలేజీలో సీట్ సంపాదిస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you. Please like, subscribe.